రైతులకు సవరించిన వడ్డీ రాయితీ కొనసాగింపుకు, అందుకు కావలసిన నిధుల ఏర్పాటుకు కేంద్ర క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సకాలంలో రుణాలు తిరిగి చెల్లించే రైతులకు సత్వర తిరిగి చెల్లింపు ప్రోత్సాహకం అందించనుంది. అలాగే బద్వేల్ నెల్లూరు మధ్య నాలుగు వరుసల జాతీయ రహదారి అభివృద్ధికి ఓకే చెప్పింది. 3,399 కోట్ల రూపాయల వ్యయంతో రెండు రైల్వే మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులను కేంద్రం చేపట్టనుంది. దీనిపై వివరాలు. అలాగే 2025-26 ఆర్థిక సంవత్సరానికి సవరించిన వడ్డీ రాయితీ పథకం కొనసాగింపుకు, అందుకు కావలసిన నిధుల ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా రైతులకు సరసమైన వడ్డీ రేటుతో స్వల్పకాలిక రుణాలను అందించడానికి సవరించిన వడ్డీ రాయితీ పథకాన్ని తీసుకొచ్చింది. రైతులు 7% సబ్సిడీ వడ్డీ రేటుతో కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా 3 లక్షల వరకు స్వల్పకాలిక రుణాలను పొందే అవకాశం ఉంది. అర్హత కలిగిన రుణ సంస్థలకు 1.5% వడ్డీ రాయితీ అందించబడింది. సకాలంలో రుణాలు తిరిగి చెల్లించే రైతులు సత్వర తిరిగి చెల్లింపు ప్రోత్సాహకంగా 3% వరకు ప్రోత్సాహకానికి అర్హులు. ఇది కిసాన్ క్రెడిట్ కార్డు రుణాలపై వడ్డీ రేటును 4% తగ్గిస్తుంది. పశుసంవర్ధకం, మత్స్య సంపద కోసం ప్రత్యేకంగా తీసుకున్న రుణాలకు వడ్డీ ప్రయోజనం 2 లక్షల రూపాయల వరకు వర్తిస్తుంది. దేశంలో 7 కోట్ల 75 లక్షలకు పైగా కిసాన్ క్రెడిట్ కార్డులు ఉన్నాయి. కేబినెట్ నిర్ణయం పంటల ఉత్పాదకతను పెంచడంతో పాటు చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక చేయూత ఇవ్వనుంది.
करीब करीब 7 करोड़ 51, 7 करोड़ 71 lakh, 7 crore 70 lakh farmers have been benefited by this scheme. आप सोचो, इंक्लूसिव ग्रोथ की कितनी बड़ी स्कीम है ये। कैसे छोटे फार्मर, मार्जिनल फार्मर्स, उनको एक अच्छे मेन स्ट्रीम में लाकर उनकी मदद करना, उनको कैपिटल देना, उनके लिए एक बहुत ही smooth process banana, that is a major achievement of this.
కాగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లోని భారతీయ రైల్వేలలో రెండు మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులను కూడా మంత్రివర్గం ఆమోదించింది. ఈ ప్రాజెక్టుల మొత్తం అంచనా వ్యయం 3,399 కోట్ల రూపాయలు. ప్రయాణ సౌలభ్యాన్ని మెరుగుపరచడంతో పాటు లాజిస్టిక్ ఖర్చును తగ్గిస్తాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లోని బద్వేల్ నెల్లూరు రహదారి అభివృద్ధికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 108 కిలోమీటర్లతో కూడిన బద్వేల్ నెల్లూరు జాతీయ రహదారిని 3,653.10 కోట్ల రూపాయల వ్యయంతో నాలుగు వరుసల రహదారిగా విస్తరిస్తారు. ఈ రహదారితో ఆంధ్రప్రదేశ్లోని మూడు పారిశ్రామిక కారిడార్లలోని ముఖ్యమైన నోడ్లకు మెరుగైన రవాణా సౌకర్యం అందిస్తుంది. బద్వెల్లోని గోపవరం నుంచి నెల్లూరు జిల్లాలోని గురువిందపూడి వరకు నిర్మాణం చేపట్టే ఈ కారిడార్తో కృష్ణపట్నం పోర్టుకు ప్రయాణ దూరం దాదాపు 33.9 కిలోమీటర్లు తగ్గనుంది. అలాగే ఈ కారిడార్ నిర్మాణంతో భారీగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని కేంద్రం తెలిపింది.
आंध्र प्रदेश में कृष्णापट्टनम पोर्ट है, NH 67 उसका जो लास्ट सेक्शन है, that was a bottleneck. इसको आज अप्रूव किया गया है 4 लेन हाईवे के तौर पे। तो मैप पे आप देखेंगे, this is the Krishnapatnam port, ये कृष्णापट्टनम पोर्ट है, ये end point of NH 67 है। आज जो अप्रूव हुआ है, ये नया अलाइनमेंट अप्रूव हुआ है बडवेल से नेल्लोर तक।
పంటల కనీస ధరల పెంపు, వడ్డీ రాయితీ పథకం కొనసాగింపు వంటి కేంద్ర క్యాబినెట్ నిర్ణయాల వల్ల గ్రామీణ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. పంటల ఉత్పాదకతను పెంచడంతో పాటు చిన్న, సన్నకారు రైతులకు ఆర్థిక చేయూత ఇవ్వనుందని ఆర్థిక రంగ ప్రముఖులు విశ్లేషిస్తున్నారు. Bureau report, Doordarshan news.